దోమల నివారణకు డ్రోన్ టెక్నాలజీతో చెక్ పెట్టొచ్చన్న వైద్యాధికారి డాక్టర్ భాస్కరరావు. మన్యం జిల్లాలో విజయవంతమైన యాంటీ లార్వల్ ఆపరేషన్. ఆధునిక సాంకేతిక పద్ధతులతో జిల్లాలో మలేరియా నియంత్రణకు నాంది పలకడం జరిగిందని పార్వతీపురం మన్యం జిల్లా వైద్య రోగాధికారి డాక్టర్ ఎస్ భాస్కర్రావు అన్నారు. ఈ మేరకు మారుమూల గిరిజన గ్రామమైన గౌడుగూడలో నీటి నిల్వ ప్రాంతాల్లో దోమల మందు పిచికారీ చేసేందుకు డ్రోన్ సాయంతో తొలి ప్రయత్నంగా నిర్వహించారు. డిఎంహెచ్ఓ ప్రోగ్రాం అధికారుల పర్యవేక్షణలో గ్రామ పరిసరాలలోని ఉన్న పెద్ద నిల్వ నీటి కుంటలపై యాంటీ లార్వల్ ఆపరేషన్ను డ్రోన్ సాయంతో చేపట్టారు. ఈ సందర్భంగా డాక్టర్ భాస్కరరావు మాట్లాడుతూ తక్కువ సమయంలో పెద్ద మొత్తంలో దోమల నివారణ చర్యలకు సాంకేతిక విధానం దోహదపడుతుందని, ఆ దిశగా తొలి ప్రయత్నంగా గ్రామంలో చేపట్టడం జరిగిందన్నారు. అనంతరం ఆయన గ్రామస్తులతో మాట్లాడి ఆరోగ్య సమాచారం తెలుసుకున్నారు. గ్రామాల్లో జ్వర నిర్ధారణ పరీక్షలు, మందులు అందుబాటులో ఉంచాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. తిక్కబాయిలో గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలను సందర్శించి విద్యార్థుల ఆరోగ్య వివరాలు తెలుసుకున్నారు. అనంతరం తాడికొండ పీహెచ్సిని తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో ఇతర వైద్యాధికారులు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టెక్నాలజీ తోటి యాంటీ లార్వల్ ఆపరేషన్ని మనం పార్వతీపురం ఐటీడీఏ పరిధిలో గల గౌడుగూడ, అలాగే సీతంపేట ఐటీడీఏ పరిధిలోని నాయకమ్మగూడలోని పైలట్ ప్రాజెక్టుగా యాంటీ లార్వల్ ఆపరేషన్ని డ్రోన్ ద్వారా మనం చేయడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెద్ద పెద్ద వాటర్ బాడీస్లోని లార్వా ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో, అంటే మనం సైడ్లోనే కాకుండా మధ్యలో వాటర్ బాడీ మధ్యలో కూడా లార్వాని మనం నిర్మూలించాలంటే డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించి ఎక్కువ ఎక్కడైతే ముందుగానే మనం నిర్ధారించుకున్న ప్రదేశాల్లో లార్వా ఎక్కడైతే ఎక్కువగా ఉందో ఆ ప్రదేశాలను మనం ఐడెంటిఫై చేయటం, తద్వారా డ్రోన్ టెక్నాలజీ తోటి మనం కనుక పిచికారీ చేసినట్టయితే లార్వాని మనం నిర్మూలించడం జరుగుతుంది. తద్వారా మలేరియాని తగ్గించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి మన ప్రతిష్టాత్మకంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు మనకి ఈ కార్యక్రమాన్ని డ్రోన్ ద్వారా యాంటీ లార్వల్ ఆపరేషన్ చేసే కార్యక్రమాన్ని ముందుగా మన మన్యం జిల్లాలోని, అలాగే ఏఎస్ఆర్ జిల్లాలోని, అలాగే మన కలెక్టర్ గారు కూడా రెండు నెలల కిందటే డ్రోన్ ద్వారా ముందు యాంటీ లార్వల్ ఆపరేషన్ చేయాలని చెప్పేసి మమ్మల్ని ఆదేశించడం జరిగింది. దానికి స్పందించి మన మా అడిషనల్ డైరెక్టర్ గారు వాళ్ళందరూ కూడా పైలట్ ప్రాజెక్టుగా ఈ రెండు ఐటీడీఏలోని ఈ కార్యక్రమాన్ని నిన్న చేపట్టడం జరిగింది. తద్వారా మనకి మలేరియా నిర్మూలనకి ఒక మంచి అవకాశం లభించిందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.